వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ.
తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సాహాలను పూయించేందుకు వస్తోంది ఉగాది పర్వదినం. కాలం పరుగులతో మరో మైలురాయి ఈ కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం అంతా జయాలు కలగాలని, సంతోషాలు పొంగాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, దమ్మాయిగూడ మున్సిపాలిటీ ప్రజానికానికి శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు పాండాల అనురాధ యాదగిరి గౌడ్, దమ్మాయిగూడ మున్సిపాలిటీ 12వ వార్డు కౌన్సిలర్.
వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది.